శ్రీ మహాలక్ష్మి 7వ అధ్యాయం అనగా గురువారం జరిగేటువంటి పారాయణం. అంగం హరే పులకభూషణమాశ్రయం తీం భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మంగళదేవతాయ. శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్మి స్వరూపంతో తన భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నది. ఆ తల్లి ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనే అష్టరూపాలతో తనను కొలిచే వారిని రక్షిస్తూ ఉంటుంది. ధవల వస్త్రధారి అయి కమలముల చేతను ధరించి ఎంతో సుప్రసన్నంగా దివ్య సుందరవందనంతో మునులందరినీ అలంకరించే శ్రీ మహాలక్ష్మి తొలి పూర్ణాంశ అవతారము ఆదిలక్ష్మి. తన నమ్మిన వారిని జీవితాంతం అనుగ్రహించి వారి సుఖ సంతోషములను చూసే మంగళప్రదాయని ఆదిలక్ష్మి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ జీవి బ్రతకలేదు. ధాన్యలక్ష్మి రూపంలో శ్రీ మహాలక్ష్మి జనులందరికీ పాడి పంటను అభివృద్ధి చేసే వారి సుఖ సంతోష మూలమై నిలుస్తూ ఉన్నది. ప్రతి మానవుడు జీవితంలో ప్రతి నిత్యము అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీటన్నిటికీ ఎదుర్కొనేటువంటి శక్తిని, భక్తిని ఇచ్చేటువంటి అనుగ్రహ ప్రదాయిని ధైర్యలక్ష్మి స్వరూపంలో శ్రీ మహాలక్ష్మి వారికి ఎంతో మనోధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. గజం ఐశ్వర్యానికి ప్రతీత. శ్రీ మహాలక్ష్మి వాహనం గజం. అష్టలక్ష్ముల్లో మూడవ అంశమైనటువంటి గజలక్ష్మి స్వరూపంలో శ్రీ మహాలక్ష్మి తనను నమ్మిన వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. లోకమునందు సృజన సాగడానికి శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహం ఎంతో అవశ్యం. తనను నిత్యం కొలిచే వారికి సంతానాన్ని అనుగ్రహించే అమృతమూర్తిగా సంతానలక్ష్మి స్వరూపమే శ్రీ మహాలక్ష్మియే. విజయలక్ష్మి అంశలో శ్రీ మహాలక్ష్మి తన భక్తులు చేసే అన్ని కార్యాలయాలను విజయం చేకూరేలా అనుగ్రహిస్తుంది. మానవ విద్యా విజ్ఞానం ఎంతో అవసరం. సద్బుద్ధులు కలగడానికి జ్ఞాన సముపార్జనకు విద్యాశక్తి ఎంతో ముఖ్యమైనది. ఆ విద్యాశక్తి అనుగ్రహించే విద్యాలక్ష్మి స్వరూపంతో శ్రీ మహాలక్ష్మి భక్తులను అనుగ్రహిస్తుంది. ధనం అంటే ఐశ్వర్యం. ధనలక్ష్మిగా ప్రతి ఇంట కొలువై తనను అర్చించే వారికి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించే అమృతమూర్తి మహాలక్ష్మి. పచ్చని తోరణాలు, ఎంతో అందమైన ముగ్గులు, మంగళ వాయిద్యాలు, దీపం, దైవం ఉన్న చోట్ల మహాలక్ష్మి ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. పరధనం, పరస్త్రీని, పరుల సొత్తును తృణంగా భావించే వారింట ఆ జగన్మాత నివసిస్తుంది. జీవనదులను, నిండు సరస్సులను, గోవు తోకమయును, గోధూలకమందును, బిల్వము, తులసి, అశ్వత్థము, మరువకం, చంపకం, పారిజాతం, పద్మం, మల్లె, మామిడి, పత్ర, పుష్పాదులు శ్రీ మహాలక్ష్మి నివాస స్థానాలు. అతిథులను ఆదరించేవారు, తల్లిదండ్రులు సేవించేవారు, దానం ధర్మం కలవారు, వినయ విధేయతలు కలవారు, సత్యశీలులైనటువంటి విద్యావంశులు కల గృహములందు శ్రీ మహాలక్ష్మి నివసిస్తుంది. పసుపు, పారాణి, గంధం, కుంకుమ, కాటుకలు చేయాలని అందమైనటువంటి ఆభరణాలచే అలరాలు ముత్తైదువులను శ్రీ మహాలక్ష్మి స్వరూపులే. అనాచార్యులు, అన్నం వృధా చేయని వారు, సూర్యోదయ సూర్యాస్తమయములు అందును సమయంలో నిద్రించేవారు, ఎడమ చేతితో ఇచ్చి పుచ్చుకునేవారు, మడి ఆచారం లేనివారు, స్త్రీ సంతాన ఆస్తిని అపహరించువారు, అతిథులను సంతృప్తి పరచని వారు, గురుపత్నిని అన్న భార్యను సవతి తల్లిని తల్లిగా భావించినటువంటి వారు, ఇటువంటి వారు ఉన్న గృహములందు శ్రీ మహాలక్ష్మి ఎటువంటి పరిస్థితుల్లోనూ నివసించదు. పరస్త్రీ వ్యామోహము, వ్యభిచారము, చౌర్యం, సోమరితనం, పెద్దలకు ధిక్కరించుట ఉన్న చోట మహాలక్ష్మి నివసించదు. ఎవరైతే తన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటూ, నిత్యం దీపం వెలిగిస్తూ, దేవతారాధన చేస్తూ, సత్యం పలుకుతూ, ధర్మబద్ధ జీవితం కొనసాగిస్తూ, ఇంటికి వచ్చిన అతిథిని సాక్షాత్ శ్రీమన్నారాయణగా భావిస్తూ సకల మర్యాదలు చేసే వారింట శ్రీ మహాలక్ష్మి ఆనందంగా నివసిస్తుంది. ఇప్పటి వరకు 6 మన్వంతరాలు పూర్తయిన ప్రస్తుతం 7వ మన్వంతరంలో వైవస్వంతుని పాలనలో జరుగుతూ ఉన్నది. స్వయంభువ, స్వారోచిత, ఉత్తమ, తామస, రైవత, సాక్షవ మునుల తరువాత వైవస్వతుని పాలనలో ఇది 4వ యుగం. ఈ 7 మన్వంతరాల్లోనూ శ్రీ మహాలక్ష్మి అనేక రూపాల్లో ప్రకాశించింది. తొలు మనువైనటువంటి స్వయంభూ మనువు కాలంలో శ్రీ మహాలక్ష్మి భృగు మహర్షి పుత్రికగా జన్మించింది. ద్వితీయ మనువు స్వారోషిత కాలంలో శ్రీ మహాలక్ష్మి అగ్నితత్వంగా భాషించింది. అగ్ని నుండి ఆవిర్భవించినటువంటి అద్వితీయ తేజోశక్తిగా వెలిగించింది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే అగ్నితత్వంలో ప్రకాశిస్తున్నందువలన అగ్నిని అర్చించిన వారికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. అందుకే ప్రతి శుభకార్యాల్లోనూ అగ్ని ఆరాధన అనాది కాలం నుండి వస్తూ ఉన్నది. ఎంతటి వస్తువుకైనా పదార్థానికైనా ఉన్న మాలిన్యం, అశౌచం, అపవిత్రం తొలగించే శక్తి అగ్నికి ఉంది. అగ్నిదేవుని ఆరాధించి ప్రజలు అగ్ని అనుగ్రహానికి పాత్రులైతే సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయి. దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ ధనధాన్యాలకు శ్రీ మహాలక్ష్మియే ప్రతిరూపం. ఋగ్వేదంలోని శ్రీ మహాలక్ష్మి స్వరూపమును శ్రీ సూక్తము యొక్క మహాలక్ష్మి యొక్క అగ్నితత్వాన్ని తెలుపుతూ ఉన్నది. ఆ విధంగా ద్వితీయ మానవు స్వారోషిత కాలంలో అగ్ని ఉద్భవద్మినిగా శ్రీ మహాలక్ష్మి భాసిల్లుతో ఉన్నది. సమస్త మునుల్లో మూడవ వాడైన ఉత్తమ మనువు పాలనలో శ్రీ మహాలక్ష్మి జలతత్వం పొంది నీటి నుండి ఉద్భవించింది. ఈ విశ్వం మొత్తం ప్రళయానంతరము జలమయమవుతుంది. అందుండే తిరిగి సృష్టి ప్రారంభమవుతుంది. నీటికే నారము అని పేరున్నది. నీటి యందు ఆశ్రయం కలిగినటువంటి శ్రీమన్ మహావిష్ణువు నారాయణుడు అయ్యాడు. సర్వశక్తులకు తన శక్తిలో ఇముడ్చుకున్నటువంటి జలం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నాలుగో వాడైన తామసమునువు ఈ ప్రపంచాన్ని పరిపాలించిన సమయంలో శ్రీ మహాలక్ష్మి భూతత్వంలో భూదేవిగా జన్మించింది. అటు తర్వాత రైవత మన్వంతర కాలంలో బిలవృక్షము స్వరూపిణిగా ఆవిర్భవించిందని వేదం చెబుతోంది. ఆ బిలవృక్ష ఫలంలో భక్తులలోని అశుభ అపరాధ ఛాయలన్నింటినీ నిర్మూలించగలిగేటువంటి, తద్వారా లక్ష్మీ కళ కలగాలని శ్రీ సూక్తం నిర్వచిస్తుంది. పూలు లేకుండా ఫలమును అందించేటువంటి అద్భుత శక్తి బిలవృక్షానికి కలదు. బిలవృక్షం అనగా మారేడు చెట్టు ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి నివసిస్తూ ఉన్నది. బిల్వవృక్షానికి ఆరాధించినటువంటి వారు సకల శుభాలు కలుగుతాయి. సప్త మనువులలో ఆరో వాడైనటువంటి సాక్షోమనువు కాలంలో శ్రీ మహాలక్ష్మి కమల రూపిణిగా కమలమనియందు ఆవిర్భవించింది.
ఎటువంటి మానవ ప్రయత్నం లేకుండా ఉద్భవించినటువంటి మానవాళికి ఉపయోగపడేది కమలం. ఇహలోకంలో ఏ ప్రభావం పొందకుండా అత్యంత సుమనోహరంగా ఉంటూ పరంలోని ఏకైక పరబ్రహ్మమూర్తితో అనుసంధానమైనటువంటిది కనుక పద్మం దేవతలందరికీ ఉచితాసనమైనది. అందున శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది. ఆ తల్లి సాక్షో మన్వంతరంలో పద్మాసనంలో ఉద్భవించో ఉన్నది. ఈ యొక్క పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం. శ్రీ మహాలక్ష్మి పద్మముల వంటి కనులు ముఖము గలదై పద్మమునందు గల సుగంధ పరిమళాలతో పద్మమునందు ప్రతి ప్రీతి కలిగి పద్మమునందే నుంచి ఆవిర్భవించి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నది. ఇక ప్రస్తుత వైవస్మన్వంతరంలో పాలసముద్రం నుంచి చంద్ర సహోదరునిగా ఉద్భవించి తనను నమ్మి కొలిచిన వారందరికీ సర్వ సౌభాగ్యములను ప్రసాదిస్తూ ఉన్నది. శ్రీ లక్ష్మీనారాయణ అన్యోన్నత మహోన్నతమైన ఓంకారంలో అకారం విష్ణు స్వరూపం, ఉకారం శ్రీ మహాలక్ష్మి స్వరూపం, మకారం జీవస్వరూపం. ఈ ప్రకృతి మొత్తం చైతన్యం పరుస్తూ ఉన్నది ఆ శ్రీ మహాలక్ష్మియే. ఎక్కడ జగన్మాత ఉంటుందో అక్కడ సత్యవాకు, పాప విముక్తి, రాజ్యపూజిత, సత్యం, సలక్షణం, మృదుభాషితం, శౌర్యం, వీరత్వం, సాహసం, అశ్వాలు, గజాలు, తెల్లపావురాలు, కపిలధేను, వత్సములు, దైవ నివేదితమైనటువంటి అన్నం, ఆచార్యుని తల్లిదండ్రుల పాదాలను, అన్ని మంగళకర సౌందర్యయుక్తములను, స్త్రీ కన్నీరు కార్చని ఇల్లు, ఇవన్నీ శ్రీ మహాలక్ష్మి యొక్క నివాస స్థలములు. పచ్చని తోరణాలు, ఎంతో అందమైన ముగ్గులు, మంగళ వాయిద్యాలు ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి అల్లాడుతూ ఉంటుంది. ఈ సృష్టిలో మంగళకరమైన శుభకరమైన సమస్త వస్తువుల యందును ప్రకాశిస్తూ మమ్మల్ని అందరినీ అనుగ్రహిస్తూ ఓ జగన్మాత నీకివే మా నమస్కారములు, ఓ జగజ్జనని నీకివే మా ప్రణామములు, ఓ విష్ణుప్రియ నీవివే మాకు నమస్కారములు అని తెలియపరుస్తూ ఉన్నటువంటిది. లక్ష్మీం క్షీరసముద్రరాజనీయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుంద ప్రియాం. శ్రీ ఓం జగన్మాత శ్రీవు సముద్రరాజకన్యవు, సర్వలోకములకు మంగళప్రదాయినివి, శ్రీమన్నారాయణ ప్రీసకవి, నిన్ను నమ్మి కొలిచే వారికి సర్వ సౌభాగ్యములు అనుగ్రహించే అమృతమూర్తివి. నీవు ఉన్న ఇంటి యందు సర్వైశ్వర్యములు కలుగును, దేనికి లోటు ఉండదు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటాయి. ఈ సృష్టిలో అత్యంత మనోహరమైనటువంటి మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి వస్తువులంటే యందు దివ్య తేజస్తో ప్రకాశిస్తూ మమ్మల్ని అందరినీ అనుగ్రహిస్తున్నటువంటి ఓ జగన్మాత నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని నీకివే మా నమస్కారములు ప్రణామములు. ఓ విష్ణుప్రియ నీకివే మా నమస్కారములు. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
శ్రేయస్కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీలక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాం దిశాం దిశాంతి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వసుఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకరభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా భవాః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. స్వస్తి.